AP news ఈనాడులో వచ్చినటువంటి సమాచారం చూద్దాం. ఈడ్చికొట్టిన ఈసీ, జగన్ భక్త ఉన్నతాధికారులను పక్కన పెట్టిన కేంద్ర ఎన్నికల సంఘం. ఐజీ, ముగ్గురు కలెక్టర్లు, ఐదుగురు ఎస్పీల బదిలీ. అధికార పార్టీ అరాచకాలకు కొమ్ము కాసినందుకు శిక్ష. ప్రతిపక్షాల అణచివేత, నిబంధనల పాతరకు ఫలితం. వేటు పడింది. కృష్ణా, అనంతపురం, తిరుపతి కలెక్టర్లు రాజుబాబు, గౌతమి లక్ష్మీశలపై వేటు. గుంటూరు రేంజి ఐజీ పాలరాజుపై చర్యలు. ప్రకాశం, పల్నాడు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు ఎస్పీలు బదిలీ. సో వీళ్ళందరినీ ఈసీ బదిలీలు అండ్ ట్రాన్స్ఫర్లు చేసింది అనుకుంటా. ఇక ఎందుకంటే ఈనాడు, అకార్డింగ్ టు ఈనాడు, వాళ్ళంతా అఖిల భారత సర్వీసు అధికారులమనే ఇంగితం మరిచారు. అధికార వైకాపాకు బంటుల్లా మారారు. వైకాపా నాయకులు చెప్పిందే చట్టం, వారి మాటే శాసనం అనేట్లుగా పనిచేశారు. 5 ఏళ్లుగా అధికార పార్టీ అరాచకాలకు కొమ్ము కాస్తూ పేట్రేగిన ఈ అధికార గణం ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ స్వామి భక్తిని వీడలేదు. అధికార పార్టీ సేవలను ఆపలేదు. ప్రతిపక్షాలను అణచివేశారు. తప్పు మీద తప్పు చేస్తూ వచ్చారు. ప్రభుత్వ పెద్దల అండ పుష్కలంగా ఉంటే తమను ఎవరేం చేస్తారనే ధీమాతో చెలరేగారు. చివరికి వారి తప్పులు నెగ్గుతేలాయి. కొంత ఆలస్యంగానైనా సరే కేంద్ర ఎన్నికల సంఘం ఎట్టకేలకు వారిపై వేటు వేసింది. గుంటూరు ఐజీ జి పాలరాజు, కృష్ణా, అనంతపురం, తిరుపతి జిల్లాల కలెక్టర్లు, అలాగే ప్రకాశం, పల్నాడు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు జిల్లాల ఎస్పీలు వీళ్ళందరినీ కూడా బదిలీ చేస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. అలాగే వారి సంగతి సరే, వీరి మాట ఏంటి? అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న సిఎస్, డీజీపీ, నిఘా విభాగాధిపతి, విజిలెన్స్ చీఫ్, సీఎంఓ చెప్పినట్టల్లా ఆడుతున్న సెర్ప్ సీఈఓ, ఈసీ చర్యలు తీసుకోవాలంటున్న ప్రతిపక్షాలు.